అందరూ బాగున్నారా? ఒకసారి మామిడికాయ చూడండి, ఇది చాలా బాగుంది తాజాగా బంగినపల్లి. మనం ఇక్కడ చూస్తే లైట్గా ఇగో వాటర్ బబుల్స్ లాగా ఇట్లా బంకలాగా వచ్చింది, కనపడుతుంది కదా మీకు ఈ బంక. అయితే మనం ఇక్కడ చూస్తే కొన్ని కాయలకి ఎక్కువ శాతం ఇదిగోనండి పేను బంక వచ్చింది. ఇది పేను బంక వచ్చేసేసి జిగటగా మారేసి ఈ పైన ఈ కాండం కాడ ఇక్కడ నల్లగా వచ్చే అవకాశాలు ఉన్నాయి, కనపడుతుంది కదా నల్లగా, ఇట్లా ఎక్కువ శాతం వస్తుందన్నమాట. ఈ బంక వచ్చేసి ఇదిగో ఈ కాండంలో వచ్చేసేసి ఇక్కడ చూసారా కాండం, ఈ కాండంలో వచ్చేసి ఇదిగో పురుగు ఎగిరిపోయింది చూసారా. ఇందులో ఉన్న రసాన్ని అయితే పీల్చేసేసి కాయ ఎదగనివ్వకుండా కాయ సప్పబడిపోయి కాయ నీరు గారిపోయే అవకాశాలు ఉన్నాయి అన్నమాట. కాయ ఇలా పాడైపోయే అవకాశాలు ఉన్నాయి. దాన్ని బట్టి దీనికి కావాల్సిన తగు చర్యలు తీసుకొని మనం జాగ్రత్తలు తీసుకుంటే కాయ వచ్చేసేసి మనకి నీట్గా ఉండిద్ది. మీకు తర్వాత కూడా.